Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో లేటెస్ట్గా జరిగిన క్రిస్ సార్ అలా మార్టీ సార్ యొక్క లైవ్ మీటింగ్లో అయితే మన యాస్ సార్ యొక్క కామెంట్స్ అనేవి మనకి ఆల్రెడీ రావడం జరుగుతుందన్నమాట. ఇది ఏంటంటే ఆయన లైవ్ చాట్లో అయితే కామెంట్స్ పెట్టడం జరిగింది. మొత్తం మీద రెండు కామెంట్స్ అయితే మనకు పెట్టారు. అవి మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. చాలామంది అయితే అడుగుతున్నారు, అందుకొంచెం నేను చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. నిన్న నేను ఈవినింగ్ వీడియో చేశాను, చాలామంది అయితే నాకు సపోర్ట్ చేస్తున్నట్టుగా మెసేజ్లు పెట్టారు. దాదాపు ఏడు వందల యాభై కామెంట్స్ కూడా దాటిచ్చారు. Thank you. మనం ఇంకా ఈరోజు మీటింగ్లో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఎప్పటిలాగానే వీడియోలో సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ కనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో ఇంట్రెస్ట్ కనిపిస్తే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక వైరల్ అవుతున్న ఒక షార్ట్ అనేది నేను చూశానండి. మార్నింగ్ అనుకోకుండా యూట్యూబ్ ఆన్ చేయకుండా ఆ షార్ట్ అనేది నాకు వచ్చింది. ఏంటని చూస్తే మన హిందీ యూట్యూబర్లో మొన్నటిదాకా పలానా నెలకి ఎంత అమౌంట్ వస్తుంది, అంత అమౌంట్ వస్తుందని చెప్పడం ద్వారా ఆల్రెడీ దిలాన్ సార్ దృష్టిలోకి వెళ్ళడం జరిగింది. ఆ ఛానల్స్ అనేవి తర్వాత మన కంపెనీ నుంచి ఐడీలు తీసేయడం, అలాగే కంపెనీ మీద కూడా లీగల్గా యాక్షన్ తీసుకుంటాను కూడా దిలాన్ సార్ చెప్పారు. అదే తీరికలో మన యొక్క తెలుగు ఫౌండర్ ఒక ఆయన అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసాడు, మంచిదే. కానీ రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతున్నారు. మనం దాన్ని కూడా ఆయన ఇష్టం పెట్టుకోవచ్చు ఆయన యూట్యూబ్ ఛానల్. కానీ ఈ మధ్యలో ఇన్కమ్ గురించి, అంటే యూట్యూబ్లో వ్యూస్ గురించో డబ్బుల గురించో మరి నాకైతే తెలియదు, కానీ ఇన్కమ్ అని చెప్పి పెట్టడం జరుగుతుంది. తంబ్లర్స్లో కానీ షార్ట్స్లో కూడా ఇన్కమ్ అని పెట్టడం జరుగుతుంది. అలాగే ఆయన ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు నెలకి యాభై మూడు వేలు వస్తుందా అని చెప్పి దిలాన్ సార్ చెప్పారు. ఇది నిజమో అబద్ధం తెలియదు అని చెప్తున్నారు అనమాట. దిలాన్ సార్ ఎక్కడ అమౌంట్ల గురించి పబ్లిక్గా అయితే ఇప్పుడు దాకా ఎప్పుడు చెప్పలేదు. ఏ లీడర్ కూడా పబ్లిక్గా ఖచ్చితంగా ఎంత వస్తుందని చెప్పరు. జస్ట్ ఏంటంటే మనకు అయ్యే బిజినెస్ బట్టి అమౌంట్ వస్తుందని మాత్రమే చెప్తారు. కాబట్టి కొద్దిగా మీకు యూట్యూబ్లో వ్యూస్ కోసం అని చెప్పి ఫౌండర్స్ మీద లేనిపోని ఊహలు కల్పించొద్దని చెప్పి నా యొక్క వినపం అండి. ఎంత వస్తుంది అంత వస్తుందని మీ ఊహాగానాలు చెప్పొద్దు. దిలాన్ సార్ అక్కడ యాభై మూడు వేలు వస్తాయి, అది కూడా ఫస్ట్ మంత్లో వస్తాయి అని చెప్పి చెప్పలేదు. దయచేసి అటువంటి మానుకోండి. కుదిరితే ఆ వీడియో డిలీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది నా యొక్క తోటి యూట్యూబర్గా మీకు రిక్వెస్ట్ అనుకోవచ్చు, ఓకేనా. వ్యూస్ కోసం ఏవి పడితే చేయొద్దు. రోజుకు ఒక వీడియో చేయండి, అది కూడా మనిషికి అవసరమయ్యే వీడియో చేయండి. నాలుగైదు వీడియోలు చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు. వాళ్ళు చేసుకుంటానో మీ ఇష్టం, కానీ ఇన్కమ్ల గురించి వాటి గురించి కంపెనీ చెప్పొద్దని మనకు ఆల్రెడీ చెప్పింది. ఇంకో మైనస్ ఏంటంటే మీరు ఎక్కడ మీ ఛానల్లో స్టార్టింగ్ పేరు అనేది ఆన్ ప్యాసివ్ అని పెట్టకూడదు. మరి మేము పెట్టుకోలేక కాదు కదా, ఆన్ ప్యాసివ్ అనే పేరు మీరు వాడకూడదు. దానికంటూ కూడా కాపీ రైట్స్ ఇష్యూలు మీకు ఫ్యూచర్లో రానున్నాయి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఇంకా ముందుగా ఏంటంటే క్రిస్ సార్ లైవ్లో వచ్చిన మొదటి లైవ్ కామెంట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మన యాస్ సార్ ఏం పెట్టారు ఇక్కడ, The possibilities are endless అంటే మనకు వచ్చే అవకాశాలు ఏవైతే ఉంటాయో వాటికి అంత అనేది ఉండదు. ఎప్పుడైనా సరే మనకి మంచి మంచి అవకాశాలు అనేవి మనకి ఎప్పుడూ వస్తూ ఉంటాయి. ఆ అవకాశాలని మనం ఏ రకంగా యూజ్ చేసుకోవాలి, వాటిని మంచిగా యూజ్ చేసుకోవాలా చెడుకి యూజ్ చేసుకోవాలా అనేది మనం చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి యాజ్ సార్ సింపుల్గా చిన్న మెసేజ్ పెట్టారంటే దాంట్లో చాలా అర్థాలు అనేవి ఉంటాయండి. దాన్ని మనం విడమర్చి చెప్పుకుంటేనే మనకు కూడా కొద్దిగా క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి మనకు వచ్చే అవకాశాలను మనం ఎప్పుడూ వదులుకోకుండా ఉన్నట్టయితే అవి ఎప్పటికీ అంతం కావు. మనకు మంచి మంచి అవకాశాలు ఫ్యూచర్లో వస్తూనే ఉంటే వాటిని మనం సద్వినియోగం చేసుకునే విధంగా అయితే అవకాశాలు వాడుకోవాలి. ఆ రకంగానే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఎందుకంటే మన కంపెనీలో ప్రజెంట్ నడుస్తున్న సిచ్యువేషన్ అందరికీ తెలిసిందే. దాదాపు ఒక ఫోర్ మంత్స్ నాలుగు నెలల బట్టి మనకి సరైన అప్డేట్స్ కూడా పూర్తిగా అయితే రాలేదు. ఎందుకంటే చిన్న చిన్న అప్డేట్స్ అనేవి మనకు వచ్చినాయి, చేంజెస్ వచ్చినాయి. కానీ మనం అనుకున్న రీతిలో అంటే కేవైసీకి సంబంధించిన అప్డేట్స్ కానీ, అలాగే విత్డ్రాల్కి సంబంధించిన అప్డేట్స్ కానీ, ఓ కనెక్ట్కి సంబంధించిన అప్డేట్స్ కానీ రాలేదు. అయినా సరే మన ఫౌండర్స్ ఎందుకు మన ఆన్పేస్ నమ్ముకున్నారంటే ఆన్పేస్ అనేది ఒక నమ్మకం కాబట్టి. ఆన్పేస్ అనేది ఎప్పుడు మన విడిచిపోదు, ఆన్పేస్ ఎప్పుడు మనతోనే ఉంటుందని ప్రతి ఒక్క ఫౌండర్ అనుకుంటున్నారు. కాబట్టి ఆన్పేస్ మీద అదే నమ్మకంతో అదే ధ్యేయంతో అయితే ప్రతి ఒక్కరు ఆన్పేస్లు ఉన్నారు. దానికి గల కారణం ఏంటంటే మన యాస్ సార్. యాస్ సార్ అందుకే ఎప్పుడు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఆయన వెనక్కి తిరగకుండా కుదిరినంత వరకు వాటిని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆఫీస్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి, పేమెంట్స్ ఇష్యూస్ వచ్చినాయి, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా సరే మళ్ళీ మన యొక్క డేటాను మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు, మళ్ళీ యొక్క మన ఓఎస్ని వెనక్కి తీసుకొచ్చారు, మన యొక్క సిస్టాన్ని వెనక్కి తీసుకురావడానికి ఆయన చాలా రకాల ప్రయత్నాలు అయితే చేసి మళ్ళీ మనకి నిరూపించారన్నమాట. కంపెనీ ఎటు పోదు మేము ఎటు పోమని అయినా నిరూపించడం జరిగింది. ఓకేనా, ఇది ఫస్ట్ దాని యొక్క అర్థం అనుకోవచ్చు మనం. ఇంకా రెండో దాని యొక్క అర్థం ఏంటంటే anything you can imagine is possible. ఏదైనా సరే మీరు ఊహించుకోండి, ఖచ్చితంగా అది మీకు సాధ్యమవుతుంది. దీనికి మనం కూడా చాలా అర్థం అనేది తీసుకోవచ్చు. అంటే ఏదైనా సరే మనం ఆలోచిస్తాం, పలానా మనం చేయగలమా, పలానా మనం చేయలేమని చెప్పి ఆలోచించుకున్నప్పుడు ఎప్పుడు కూడా చేయలేము అని చెప్పి మనం ఆలోచించుకోకూడదు. ఏదైనా సరే మనం చేయగలమని చెప్పి మీరు ఊహించుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఆ విజయాన్ని ఖచ్చితంగా సాధించగలరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక గోల్ ఉంటుంది, పలానా మనం అది చేయాలి, పలానా ఇది చేయాలని చెప్పి మనం అనుకుంటాం. కానీ మనం చేయగలమా లేదా అని చెప్పి ఒక డౌట్ అనేది మన మనసులో ఉండిపోతుంది అన్నమాట. అటువంటి డౌట్ ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మనం ఏది చేయాలనుకుంటున్నామో దాంట్లో ఫెయిల్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఆ రకమైన డౌట్ లేకుండా ఏదైనా సరే మనం చేయగలం అని మీరు ఊహించుకున్నట్టయితే ఖచ్చితంగా చేసేలాగే మీరు ప్రయత్నం చేయండి. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు ఫెయిల్ అవ్వచ్చు, కానీ నాలుగోసారి మీరు సక్సెస్ని రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటాయి. అంతే కదా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో భయం ఉంటుంది. కొంతమంది క్రికెట్ అంటే భయం, కొంతమందికి హాకీ అంటే భయం, గేమ్స్ పరంగా మనం భయపడతాం, కొన్ని రకాలుగా కూడా మనం మూవీస్ చూడడానికి కూడా కొంతమంది భయపడతాం. ఏదో రకమైన ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక భయం అనేది ఉంటుందండి. ఖచ్చితంగా భయం లేని మనిషి ప్రపంచంలో లేనే లేడు. ఏదో ఒక రకమైన భయం ఉంటుంది. కానీ ఆ భయాన్ని కూడా మనం ఏదో రోజు దాన్ని పారద్రోలి మనం ఇంకా బెటర్మెంట్గా, మనం ఇంకా ధైర్యంగా మారేలాగా మనం మన యొక్క మైండ్ని అయితే మనం మార్చుకోవాలి. మనం మార్చుకున్నప్పుడు తప్పకుండా సక్సెస్ అనేది మన కాళ్ళ దగ్గరికి ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఏది ఊరికనే రాదండి. మనం వెళ్ళే దారిలో ముళ్ళు రాళ్ళు అన్నీ ఉంటాయి, కష్టాలు నష్టాలు అన్నీ ఉంటాయి. ప్రతిదాన్ని తట్టుకొని మనం అయితే దాన్ని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నిన్న ఈవినింగ్ నేను వీడియోలో చెప్పాను కదా, మనం ఎంత మంచిగా సబ్జెక్ట్ చెప్తూ ముందుకు వెళ్తున్నా మన మీద రాళ్ళు వేసే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది అయితే చిన్న కింద కామెంట్స్లో పెట్టారు, కుక్కలు మొరుగుతూ ఉంటాయండి జీకే గారు, మీరు పట్టించుకోవద్దండి. చాలామందికి పేరు పేరున thanks అండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెట్టారు. ఏడు వందల యాభై కామెంట్స్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరు నా గురించి ఆలోచిస్తూ జీకే గారు మన మనిషి అని చెప్పి మీరు మీరు కామెంట్స్ పెట్టడం నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇదే విధంగా మనం వెళ్ళే ప్రతి దారిలో ఎవరో ఒకరు, అంటే మనం వాళ్ళ పేరు తేనకపోయినా, మనం వాళ్ళ ఊరు తేకపోయినా, వాళ్ళు కావాలనే మన పేర్లు ఊర్లు తెచ్చి మన ఏదో రకంగా డౌన్ చేయాలి, ఇతను ఎదుగుతున్నాడు, ఇతను ఎదగకూడదు అని చెప్పి మనం డౌన్ చేయడానికి చాలామంది వస్తారండి. మనం ఏదో ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చే పోస్టుల గురించి చెప్పుకోవట్లా, రియాలిటీలో కూడా ఇలాగే జరుగుతుంది. మీరు చూశారు కదా, పేర్లు ఊర్లు చెప్పుకొని ఒక మనిషిని డౌన్ చేయడం ఎంత బాధాకరంగా ఉంటుందో. కాబట్టి మనం ఎవరిని ఆలోచించకపోయినా, మనం ఎవరిని ఇబ్బంది పెట్టకపోయినా, మనల్ని ఇబ్బంది పెట్టడానికి చాలామంది వ్యక్తులు అయితే ప్రయత్నాలు ఎప్పుడూ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా వాళ్ళని పట్టించుకోకుండా మన దారిలో మనం వెళ్తూ మనకు గమ్యాన్ని మనం చేరుకోవాలి. నేను ప్రతిదానికి బాధపడుతూ ప్రతి కామెంట్కి ఇబ్బంది పడినట్టయితే ముప్పై ఒక్క వేల సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు రారండి. యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయా లేదా అనేది తర్వాత విషయం, ఎందుకంటే రావట్లేదు అందరికీ తెలిసిందే అనుకోండి. కానీ సక్సెస్ అనేది ఏ రకంగా అయ్యాం, ఫలానా ఆన్పాసివ్ యూట్యూబర్లో జీకే లుక్స్ మంచివాడు అని చెప్పి మంచి పేరు తెచ్చుకోవాలంటే ఎంత కష్టం అనేది కేవలం నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఏ రోజైనా సరే ఒక విషయాన్ని చెప్పేటప్పుడు కొంతమంది ఫౌండర్స్ దాన్ని నెగిటివ్గా తీసుకోవచ్చు, కొంతమంది ఫౌండర్స్ పాజిటివ్గా తీసుకోవచ్చు. కానీ ఎలా తీసుకున్నా సరే మనం చెప్తున్న సబ్జెక్ట్ కరెక్టా కాదా అనేది మనం తెలుసుకోవాలి. సబ్జెక్ట్ కరెక్ట్ అనుకోండి, ఖచ్చితంగా మనం దాన్ని షేర్ చేయాలి. సబ్జెక్ట్ కరెక్ట్ కాదనిపిస్తే దాన్ని క్వశ్చన్ మార్క్ కిందే ఉంచాలన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ మనం వేస్తారు ఇటువంటి లైవ్లోకి వచ్చి ఇలా లైవ్ చాట్ చేయడం అనేది నాకైతే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చాలా రోజులు బట్టి మన యాస్ సార్ యొక్క లైవ్ చాట్స్ అనేవి చూడలేదు. అలాగే తొందరలోనే మన యాస్ సార్ కూడా వచ్చి మనకి ఏదో ఒక లైవ్ మీటింగ్ అనేది పెడితే ఇంకా హ్యాపీగా ఉంటుంది. చూద్దామండి. ప్రజెంట్ అయితే యాస్ సార్ మనకి కుదిరినంత వరకు పాపప్ మెసేజ్ రూపంలోనే ఆయన ఒక అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ షేర్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన అయితే లైవ్ పెట్టడం లేదు. ఎందుకంటే లైవ్ పెట్టడం వల్ల ఐదారు గంటలు ఆయనకి ఆయన యొక్క టైం మనకి కోసం ఇవ్వాలి కాబట్టి ఆ లైవ్ పెట్టే బదులు మనకి ఆ లైవ్ పెట్టే టైంలో ఏదో ఒక వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేయాలని ఆయన అయితే ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. అందుకే మనకి ప్రజెంట్ అయితే యాస్ సార్ నుంచి లైవ్ అనేది రావడం లేదు. ఓకేనా ఫౌండర్స్, మీకు క్లియర్గా క్లారిటీగా రెండు కామెంట్స్ చెప్పాను అనుకుంటున్నాను. అలాగే కుదిరినంత వరకు మీరు మీ యొక్క ఓఎస్ అనేది చెక్ చేసేటప్పుడు ప్రొఫైల్ బ్లాంక్గా ఉంటే మాత్రం దయచేసి ఎడిట్ చేయొద్దని నేను చాలాసార్లు చెప్తున్నాను. ఎందుకంటే ఎడిట్ చేసినది అవ్వదు, దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్న వాళ్ళు కొద్దిగా వెయిట్ చేయండి, ఎందుకంటే నా మెయిన్ ఐడి కూడా ప్రొఫైల్ బ్లాంక్గానే ఉంది. మన యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ రావాలి, అంటే ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్న వాళ్ళు కూడా చూపించే విధంగా ఆయన చేసేయడం కానీ, లేదంటే ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్న వాళ్ళు కూడా ఎడిట్ చేసుకోండి అని చెప్పేదాకా మనమైతే ఓన్గా ఏ డిసిషన్స్ తీసుకోకూడదు అన్నమాట. అలాగే మనకి బిల్లింగ్ అడ్రస్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సిటీ అనే ఆప్షన్ సెలెక్ట్ అవ్వట్లేదు కాబట్టి అది అది కూడా సేవ్ అవ్వదు, అంటే బిల్లింగ్ అడ్రస్ కూడా మనకి అవ్వడం లేదు. అది కూడా మీరు ఎవరికి అవుతుందో వాళ్ళు చేసుకోండి. సిటీ ఆప్షన్ చూపించిన వాళ్ళకి, చూపించిన వాళ్ళు మాత్రం చేయొద్దు, ఓకేనా? ఎందుకంటే ప్రజెంట్ కంగారు కంగారు మనం చేయాల్సింది ఏమీ లేదండి. అలాగే కొంతమందికి ఎన్డీఏ ఫామ్ సిగ్నేచర్ చేసుకోమని వస్తుంది, కానీ సిగ్నేచర్ చేయడానికి అక్కడైతే ఏమీ కనిపించట్లేదు. వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, జస్ట్ దాన్ని క్లోజ్ చేసేయండి సరిపోతుంది, ఓకేనా? ఇటువంటి ప్రాబ్లమ్స్కి ప్రజెంట్ అయితే మనకు సొల్యూషన్ అనేది ఇంకా పూర్తిగా రాలేదు, ఫ్యూచర్లో రానుంది. వచ్చిన తర్వాత మనం క్లారిటీగా క్లియర్గా అయితే మరొకసారి మన ఛానల్ అయితే ఖచ్చితంగా చెప్పుకుందాం. ఎందుకంటే హడావిడి చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి, నిజాలు చెప్పేవాళ్ళు తక్కువ ఉంటారు. ఆ నిజాలు చెప్పేవాళ్ళు మనం కూడా ఒకలేనందుకు నాకు అయితే చాలా హ్యాపీ. కాబట్టి ఏది రియల్ ఇన్ఫర్మేషను, ఏది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దాన్ని మాత్రం మనం ఇద్దాం. కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, నా తోటి యూట్యూబర్లకి, చాలామంది యూట్యూబ్ అయితే కొత్తగా స్టార్ట్ చేశారు, మహా అయితే ఐదారు నెలలే అయ్యి ఉంటుంది మీరు యూట్యూబ్లో స్టార్ట్ చేసి. నేను స్టార్ట్ చేసి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. నాన్ పేస్లో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా, అంటే గో ఫౌండర్ నుంచి ఓ ఫౌండర్, ఓఈఎస్, ఓ కనెక్ట్ అన్నీ నాకు తెలిసిన విషయాలే. కాబట్టి మీరు ఇన్కమ్ గురించి పెట్టద్దు, ఇన్కమ్ అని తంబ్లర్లు పెట్టడం కానీ, లేదంటే నెలకి ఎంత వస్తుందని కానీ పెట్టద్దు. అలాగే మీ యొక్క ఛానల్ పేరులో ఆన్ బేస్ అనే పేరు పెట్టకూడదు. కంపెనీ గైడ్లైన్స్ ప్రకారం ఓపీ అని పెట్టుకోండి. తోటి యూట్యూబర్స్గా మీకైతే ఈ యొక్క సజెషన్ ఇస్తున్నాను, ఇది ఒకటి చేసుకోండి. అంతేగాని మీరు ఆ వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కదా ఇంకా మనం పెడితే పాపం ఫౌండర్స్ ఫౌండర్స్ చూసేస్తున్నారు కదా, నాకు సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు కదా అనుకోవద్దు. రేపు పొద్దున ఖచ్చితంగా మీరు చెప్పేది రాంగ్ ఇన్ఫర్మేషన్ అని తెలిస్తే ఖచ్చితంగా మీకు వాళ్ళు నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి పాజిటివ్గా ఉండండి, ఫౌండర్స్ కూడా మీతో పాజిటివ్గా ఖచ్చితంగా ఉంటారు. Thank you founders. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాటి డిగామో సార్ మొన్న లైవ్లో అయితే కొన్ని రకాల కమిషన్ స్ట్రక్చర్స్ గురించి, అంటే మనకి ఎంత ఇన్కమ్ రావచ్చు జరిగే సేల్స్ బట్టి అని చెప్పారు. రేపేమి అప్డేట్స్ లేకపోతే దాని గురించి చెప్పడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. Thank you all.